ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రానికి పెట్టుబడులు దేవాలననే చూస్తారు. గట్లనే పది దినాలు బయటి దేశాలకు పోయిండు తెలంగాణ సీఎం రేవంత్ అన్న. ఇక పెట్టుబడులు మంచిగానే వచ్చినాయని చెయ్యి పాటోళ్ళు చెప్తున్నారు. ఎహే గవన్నీ బోగస్ కంపెనీలే, గా పెట్టుబడుల ముచ్చట ఊతదే అని కారు పాటోళ్ళు అంటున్నారు. అయితే ఇప్పుడు గిది ముచ్చట కాదు కానీ సీఎం రేవంత్ అన్న పర్యటన గురించి ఇగో గిది అసలు ముచ్చట. గీ ముచ్చట చూసినాక గిదేందో గిది అని పరేషాన్ అవుతారు మీరు. పెట్టుబడుల కోసం పది దినాలు బయటి దేశాలకు పోయి హైదరాబాద్లో ఇయ్యాలనే విమానం దిగిండు సీఎం రేవంత్ అన్న. ఎలక్షన్ల గెలిచినాక కదా మందందరు వచ్చినట్టే వచ్చిండ్రు రేవంత్ అన్నను చూడ్నీకి. ఇక గీ ముచ్చట మీద కారడ్డమాడుకుంటా గిట్ల మాట్లాడిండు కేఏపాల్ సారు.
రేవంత్ రెడ్డి గారు ఈరోజు వచ్చారు తిరిగి. పది రోజులు విదేశాలు వెళ్ళి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. ఏ కంపెనీలైనా అమెజాన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, వందల IT కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ, ప్రపంచంలో అమెరికాలో ఇన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన తిరిగి వచ్చారు కానీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయా అంటే లేదు.
అగో ఇన్నారు కదా, సీఎం రేవంత్ అన్న పది రోజులు బయట పోయి ఎన్ని దేశాలు తిరిగినా కూడా పెట్టుబడులేం పట్టుకరాలే అట. ఉత్త చేతులతోటే తిరుగు విమానం ఎక్కిండట. గందుకే నేను చెప్పే దినాలే నాతోటి రావాలే అని ఇగో గిట్ల అనకచ్చిండు కేఏపాల్ సారు.
ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు రేవంత్ రెడ్డి గారు. అనేక మీటింగులు పెట్టాను. Amazon C E O Jeff Bezos, Elon Musk C E O owner Tesla, అనేక కంపెనీలకు ఓనర్. మనం కలుద్దాం, వన్ వీక్ ఆస్టిన్ వెళ్దాం, శాన్ అంటోనియో వెళ్దాం, డాలస్ వెళ్దాం, న్యూయార్క్ వెళ్దాం, లాస్ ఏంజలస్ వెళ్దాం, బే ఏరియా వెళ్దాం అని మాట ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరు నమ్మ.
అయ్యో రేవంత్ అన్న కేఏపాల్ సార్ తోటి పోయి ఉంటే మస్తు పెట్టుబడులు వచ్చేటి అట. కానీ వాళ్ళ పార్టీ లీడర్లను వేసుకొని పోవుడే ప్రమాదమైందట. పెట్టుబడుల కోసం బయటి దేశాలకు పోదామని కేఏపాల్ సారు గప్పట్లనే చెప్పిండట సీఎం రేవంత్ అన్నకు. ఒక్క రేవంత్ అన్నే కాదు అందరి సీఎంలను పట్టుకపోతాననుకున్నాడట. గాని ఎవ్వలు మళ్ళా ఏ ముచ్చట చెప్పనే లేదట కేఏపాల్ సారుకు. గందుకే ఎన్ని ట్రిప్పులేసినా రాజకీయ లీడర్లను ఎవ్వరు నమ్మరు అని అంటున్నాడు కేఏపాల్ సారు. మరి ఆళ్ళ నీళ్లను ఇట్లా అనే బదులు నువ్వే పోయి మాట్లాడి నువ్వే జిమ్మెదారిగా ఉండి పెట్టుబడులు తీసుకురావచ్చు కదా సారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు రెండు రాష్ట్రాల జనాలు నీ పేరు చెప్పుకొని కొలువులు చేసుకుంటారు కదా. ఇనేటోళ్ళు ఉంటే ఏమైనా చెప్పేటందుకు తయారుగా ఉంటావు సారు నువ్వైతే అని కారడ్డమాడుతున్నారు కేఏపాల్ సారు మాటలిన్న కొందరు పబ్లిక్.